హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడికి బాబు పుట్టిండు, 21 చేస్తున్నారు. ఉయ్యాల సిద్ధం చేసి బుడ్డోని పండబెట్టారు. వాడు ప్రశాంతంగా తలకపోసి స్నానం చేపించి ఉయ్యాల నిద్రపోతుండు. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ అక్క ఉయ్యాల ఊపుతున్నారు బుడ్డోని. చూడండి, వాడు అందరూ ఉయ్యాల ఊపుతున్నా వాడైతే ఉయ్యాల ప్రశాంతంగా ఊగుతుండు. వాళ్ళ అక్క మరీ మరీ ఊపుతుంది ఫ్రెండ్స్, వదులు కూడా పెట్టట్లేదు. అమ్మ ఇంకెత్తుకున్నారు వాళ్ళ అక్క ఫ్రెండ్స్. అక్క తమ్ముడికి చైన్ తీసుకొచ్చింది, ఎండు చైను. పుట్టడం మళ్ళీ వేస్తుంది చూడండి. అంతమంది అరుస్తున్నా కూడా వాడు మటుకైతే మీరు ఎంత మొత్తుకున్నా నేనైతే లెగను అని అట్నే నిద్రపోతా అంటుండు, అట్నే నిద్రపోతుండు. వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళందరూ కలిసి అత్తయ్యలు, అత్తయ్య మా ఊపుతా ఉన్నారు వాళ్ళని. అమ్మ ఇలా అన్నట్టు అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ అయితే అన్నానికైతే సిద్ధంగా కూర్చున్నాం. అందరూ వరుసలో కూర్చున్నాం ఫ్రెండ్స్. అక్కడ జరిగే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడనేమో అన్నం తినే వాళ్ళందరూ వన్ బై వన్ కూర్చున్నాం, తినటానికైతే సిద్ధం అవుతున్నాం. ఇంక వాళ్ళు పెడితే ఆలస్యం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.